Hi, welcome to my channel. Margasira మాసంలో వచ్చే బహుళ ఏకాదశిని సఫల ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి విశిష్టతను శ్రీకృష్ణుడు పాండవులలో అగ్రజుడైన ధర్మరాజుకు చెప్పినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు చెప్పిన కథ ప్రకారం చంపావతి అనే రాజ్యాన్ని మాహిష్మంతుడు అనే రాజు పరిపాలించేవాడంట. అతనికి లుంబుకుడు అనే కొడుకు ఉన్నాడు. అతను అధర్మంగా ఉండడంతో రాజ్య బహిష్కరణ శిక్ష విధించాడు. దానితో లుంబుకుడు అడవుల పాలై ఆహారం లేక ఓ మర్రి చెట్టు కింద స్పృహ కోల్పోయి పడిపోయాడు. ఆ రోజు మార్గశిర బహుళ ఏకాదశి. అప్రయత్నంగానే లుంబుకుడు ఉపవాసం ఉండడంతో శ్రీ విష్ణువు ప్రత్యక్షమై రాజ్యాన్ని అతనికి అప్పగించాడు. సక్రమంగా పరిపాలించిన అతను మరణానంతరం వైకుంఠాన్ని చేరుకున్నాడు. తెలిసైనా తెలియకైనా సఫల ఏకాదశి నాడు ఉపవాస దీక్ష చేస్తే వారికి పుణ్యఫలం లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఆ రోజున జాగరణ చేసి విష్ణు దేవాలయంలో దీపాలు వెలిగిస్తే ఐదు సంవత్సరాల తపస్సు చేసిన ఫలితం దక్కుతుందని నమ్మకం. అలాగే మహావిష్ణువును ఉసిరి, దానిమ్మ పండ్లతో పూజిస్తే వారికి సకల సంపదలు కలుగుతాయని విశ్వసిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.